మీరు భారతదేశంలో అత్యంత శక్తివంతమైన ఆలయాల్లో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయం గురించి వినే ఉంటారు. కానీ ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు శాస్త్రజ్ఞానానికి కూడా సవాళ్లుగా నిలుస్తున్నాయి. ఇవాళ మనం అలాంటి తొమ్మిది మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకుందాం. మీరు చూస్తుంది వినయ్ కుమార్ ఛానల్. నేను మీ వినయ్. వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెంబర్ వన్, ఆలయం నీడ పడదు. ఈ ఆలయం ఎంత పెద్దదైనప్పటికీ కూడా మీరు ఈ ఆలయం చుట్టూ చూసినా కూడా నీడ మీకు కనిపించదు. నెంబర్ టూ, ఈ గుడి గోపురం మీద ఉన్న పతాకం గాలి వీచే దిశగా కాకుండా ఎదురు దిశగా అయితే ఎగురుతుంది. ఇది ఎందుకు ఇలా జరుగుతుందో ఎవరికీ తెలీదు. నెంబర్ త్రీ, ఈ ఆలయం పైనుంచి ఎటువంటి పక్షులు కానీ విమానాలు కానీ ఎగరవు. దీన్నే అక్కడి ప్రజలు నో ఫ్లయింగ్ జోన్గా అయితే పరిగణిస్తారు. ఇంకొంతమంది ప్రజలు ఇది దేవతల పవిత్రతకు గౌరవంగా భావిస్తారు. నెంబర్ ఫోర్, ఈ ఆలయం సింహద్వారంలోకి మీరు అడుగుపెట్టిన తర్వాత మీకు అప్పటి వరకు వినిపిస్తున్న సముద్ర అలల ధ్వని మాత్రం వినిపించడం ఆగిపోతుంది. మళ్ళీ ఈ ఆలయం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మీకు యథావిధిగా మళ్ళీ ఆ అలల ధ్వని అయితే మీకు వినిపిస్తుంది. నెంబర్ ఫైవ్, ఈ ఆలయం మీద ఉన్న సుదర్శన చక్రం అది మీరు ఎటువైపు నుంచి చూసినా కూడా అది మీ వైపే ఉన్నట్లు మీకు కనిపిస్తుంది. దీన్ని అలా ఎలా అమర్చారో ఇప్పటికీ ఎవరికీ అర్థం కావట్లేదు. నెంబర్ సిక్స్, ఈ ఆలయంలో అందరికీ పంచిపెట్టే ప్రసాదం అది ఎప్పటికీ తక్కువ అవ్వదు, ఎవరికీ సరిపోలేదు అనే మాట రాదు. ఇది ఏ విధంగా సాధ్యమో అది ఇప్పటికీ ఎవరికీ తెలియట్లేదు. దీన్నే అక్కడి ప్రజలు ఇది ఆ జగన్నాథుడి మాయ అని భావిస్తారు. నెంబర్ సెవెన్, ఈ ఆలయం దగ్గర ప్రసాదం తయారు చేయుటకు మట్టి కుండలు ఏడు ఒకదానిపైన ఒకటి అమర్చుతారు. ముందుగా ఏ ప్రసాదం తయారవ్వాలి? నిప్పుకి ఏదైతే ఏ పాత్ర అయితే దగ్గరలో ఉంటుందో అది తయారవుతుంది. కానీ ఇక్కడ మాత్రం శాస్త్రజ్ఞానానికి భిన్నంగా జరుగుతుంది. ముందు పైన ఉన్న పాత్ర ఉడుకుతుంది, తరువాత క్రమక్రమంగా కిందకి వచ్చి కింద పాత్ర ఉడుకుతుంది. నెంబర్ ఎయిట్, నవకలేబర మహోత్సవం. ఈ నవకలేబర మహోత్సవం అనేది పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఈ మహోత్సవంలో భాగంగా అక్కడ ఉన్న పాత విగ్రహాలను తొలగించి కొత్త విగ్రహాలు అమర్చుతారు. ఈ ప్రక్రియ అంతా అంధకారంలో జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తి రహస్యంగా అయితే జరుగుతుంది. ఈ ప్రక్రియని ఎవరు కూడా చూడలేరు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఎక్కడి నుంచి చూసినా గుడి గోపురం కనిపిస్తుంది. మీరు పూరి పట్టణంలో నుంచి ఎక్కడి నుంచి చూసినా కూడా గుడి గోపురం అనేది కనిపిస్తుంది.
దీన్నే ఆర్కిటెక్చర్ మ్యాట్రిక్స్ అని చెప్పుకోవాలి. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ టెన్, ప్రతి ఆషాఢంలో జరిగే ఈ రథయాత్ర మహోత్సవానికి పూరి నగరంలో ఖచ్చితంగా వర్షం పడుతుంది. That's all for today guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక డివోషనల్ వీడియోతో నెక్స్ట్ వీక్ కలుద్దాం. Until then, bye bye.